Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, ఈరోజు Mysore bajji మనం బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. సింపుల్గా చేయొచ్చండి. టేస్ట్ అయితే మనం బయట నుంచి తెచ్చుకున్నట్టే ఉంటుంది. లోపల చక్కగా కుక్ అవుతుంది కూడా, నూనె కూడా పీల్చుకోకుండా సాఫ్ట్గా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ బజ్జీలోకి టేస్టీగా చట్నీ కూడా చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. మనం బజ్జీ అంటే అమ్మో చేయలేమేమో అనిపిస్తుంది, కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. నేనైతే ఈ బజ్జీ కోసం నేను మీగడని ఉంచుతానండి ఇంట్లో. అంటే మనం పెరుగు మీద వచ్చే మీగడ తీసి నేను ఇలాగా స్టోర్ చేస్తాను ఒక బాక్స్లోని. ఈ బాక్స్ నిండా అయిన తర్వాత నేను దీన్ని చిలికి వెన్న తీసి ఆ వెన్నని మనం నెయ్యి కాస్తాం కదా, నెయ్యి కాసేసి ఈ ఉన్న దీంట్లోంచి వచ్చే మజ్జిగతోనే నేను బజ్జీ పిండి కలిపానండి. చాలా టేస్టీగా కమ్మగా ఉందండి. వెన్న తీసింది కదా, అందులో లోపల మనకి ఇంకా మీగడ ఇది ఉండడం వల్ల చాలా కమ్మగా ఉన్నాయి బజ్జీలు కూడా. నేను ఇది చక్కగా దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని చిక్కగా తీసానండి. మనకు ఒక ఒక పావు కిలో వరకు వెన్న వచ్చిందండి. ఇది మీగడ ఒక అరకిలో ఉంటుంది. ఈ మీగడని నేను ఇలా వేసేసుకొని ఈ కొంచెం వాటరే వేసాను, ఇంకా వాటర్ వేయలేదు. ఈ వాటర్ వేసేసి చిలికానండి. కూలింగ్ తగ్గిన తర్వాత చిలికామనుకోండి చక్కగా దగ్గరికి పేరిపోతుంది. ఇక నెయ్యి పేరుకున్న తర్వాత తీసేసి ఒక అదే డబ్బాలోకి ఇలా తీసి పెట్టేశాను. చూడండి, చాలా చక్కగా చాలా గట్టిగా ఉంది కదా. ఈ వెన్నపూసని కాచి నెయ్యి చేసి రెడీగా ఉంచుకుంటానండి. అట్లలోకైనా ఏదైనా స్వీట్ చేసినా దేనికైనా అదే ఉపయోగిస్తాను. ఇక ఈ మజ్జిగలోకి కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని ఇంకొంచెం కమ్మగా ఉండడం కోసం తీయటి పెరుగు ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేసుకున్నాను. మైదా పిండి అయితే ఒక అరకిలో వరకు తీసి జల్లించి పెట్టుకున్నానండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసానండి. చూడండి, ఈ విధంగా ఉండలు ఉండలుగా ఉందనుకోండి పిండి మనం ఆయిల్లో వేసేటప్పుడు పేలే అవకాశం ఉంటుంది కదా, అందుకనే ఉండలు లేకుండా నీట్గా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విస్కర్తోనే కలిపేసానండి నేను, ఇదైతే వీలుగా ఉంటుంది కదా అని చెప్పి. అయితే పిండిని కాస్త గట్టిగానే కలిపి పెట్టుకో పెట్టేసుకోండి. మీరు ఉదయాన్నే చేయాలి కాబట్టి నేను రాత్రే దీన్ని కలిపి పెట్టేశానండి. అంటే రాత్రి అంటే పన్నెండు ఆ టైం అయింది. ఆ టైంలో ఇలా కలిపేసి దీన్ని రెడీ చేసి పెట్టేశానండి. పొద్దున్నే మనకి ఒక తొమ్మిదింటికల్లా మనం టిఫిన్ వేసుకోవాలి అనుకుంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం లేట్ అవుతుంది, ఒకవేళ బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చి వేసుకుందాం అనుకుంటే గుళ్ళకి వెళ్తాం కదా, అలాంటప్పుడు అనుకోండి పొద్దున్నే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత చేసుకోవచ్చు. నేను దీన్ని మూత పెట్టేసి దీన్ని నానబెట్టేశాను. అయితే ఉదయాన్నే చట్నీ కోసం ఒక గిన్నె పల్లీలు తీసుకున్నానండి. ఇది పల్లీలు ఆయిల్ లేకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకొని పక్కకు తీసేసుకోండి. అదే కళాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇది కాస్త వేగుతుండగానే ఒక చిన్న కప్పు అంతా వేపించిన పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కాస్త కలర్ మారే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్నాం అనుకోండి చట్నీ టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి కాస్త వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. చూడండి, ఇప్పుడు దీంట్లోకి మనం పిండి తీసాం కదా, ఈ పిండి ఇలా చక్కగా పొంగుకుంటూ వచ్చింది కదా. చూడండి, ఈ విధంగా రావాలి. మనం బ రాత్రి చిక్కగా కలిపాం, గట్టిగా కలిపెట్టాం కదా. దీంట్లోకి ఇప్పుడు సాల్టు, కొంచెం జీలకర్ర, కొంచెం తినే సోడా వేసుకోవాలి. ఒకసారి పిండి అంతా ఇలా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇలా కలిపేసుకొని దీన్ని రెడీ చేసుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకోండి. ఈలోగా మిక్సీ జార్లో పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, వేపించిన పప్పు, చిన్న వెల్లుల్లిపాయ రెబ్బ, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టేశాను. చూడండి, చక్కగా మిక్సీ పట్టేశాను కదా. ఇంకొంచెం వాటర్ వేసుకొని కాస్త పల్స్గా చేసుకొని దీంట్లో కాస్త పోపు పెట్టేసుకుందాం. తాలింపులు కరివేపాకు వేసుకొని ఆవాలు, సాయిపప్పు అండి. మనకి ఆయిల్ వేడెక్కిపోయింది. ఇక బజ్జీ వేసేసుకుందాం. చూడండి, ఇక బజ్జీ మనం చిన్న చిన్న సైజులో వేసుకోవచ్చు, పెద్దవి కావాలన్నా పెద్దవి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పిండి చక్కగా వస్తుంది కదా. ఇక ఇప్పుడు దీన్ని కాస్త మనం చేయి తడుపుకుంటూ ఇలా బజ్జీ వేసేసుకున్నాను. సింపుల్ అండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. మనం బయట నుంచి వాళ్ళు పిండి ఎలా కలుపుతారో, ఏ ఆయిల్ వేస్తారో మనకు తెలియదు కాబట్టి అప్పుడప్పుడు మనం ఇంట్లో ఇలా చేసి పెట్టచ్చు. మైదా వాడుతున్నానంటే అప్పుడప్పుడు మైదా కూడా తినొచ్చు కదండి. లేదు మైదా పిండి వద్దనుకుంటే చక్కగా గోధుమ పిండి కాస్త బొంబాయి రవ్వ కలిపి వేసుకోండి, బాగుంటాయి. అవి కూడా ఒకసారి నేను చేసి చూపిస్తాను. చూడండి, నేను ఇక మైదా కాబట్టి ఎప్పుడో ఒకసారి కాబట్టి నెలలో ఒకసారి ఖచ్చితంగా నేను ఇంట్లో ఇలా బజ్జీ చేస్తానండి. మా ఇంట్లో అందరూ బజ్జీ ఫ్యాన్సేనండి. బయట నుంచి తెచ్చుకునే బదులు ఇంట్లో ఇలా చేసుకొని పెట్టచ్చు అని చెప్పి ఇక నేను ఇలా నేర్చుకొని ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి ఇలా చేసి పెట్టేస్తూ ఉంటాను. చూడండి, ఇలా చక్కగా మంచి కలర్లో వేగిపోయినాయి కదా. ఆయిల్ పీల్చుకోలేదండి అస్సలు. టేస్ట్ అయితే చాలా బాగుంది. లోపల మొత్తం కుక్ అయింది. ఆయిల్ మనం హైలో పెట్టుకొని మధ్యలో సిమ్లో పెట్టుకుంటే మంచిగా లోపల కూడా చక్కగా కుక్ అయిపోతుంది. మంచి టేస్టీ చట్నీతో బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇక వేడివేడిగా సర్వ్ చేసేయడమే. ఈ చట్నీతో చక్కగా బజ్జీ నేను ఇలాగా సర్వ్ చేసి పెట్టేశానండి. టేస్టీగా వేడివేడిగా సింపుల్గా కూడా చేసేసుకున్నాను. ఒకసారి ట్రై చేశారనుకోండి, మనం ఎప్పుడు చేసినా ఈ విధంగానే వస్తుంది. చక్కగా నూనె పీల్చుకోకుండా రౌండ్గా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు బజ్జీ చేసేటప్పుడు ఈ విధంగా ఒక్కసారి పిండి కలిపి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతాయి. మనకు బయట నుంచి తెచ్చుకున్నట్టుగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చక్కగా కుక్ అయింది, మీకు చూపిస్తున్నాను. మంచి ఫ్లేవర్ చట్నీతో అదిరిపోయింది కదా. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.